సో బ్లాక్ స్పెషల్ అన్నమాట. బ్లాక్ మీద షిమ్మరీ చూడండి ఇలా ఉంటుంది, విత్ రెడ్ బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఫుల్ వర్క్ వచ్చేసింది దీనికి, సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా షిమ్మరీ లుక్ ఉంటుంది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి ఎంత ట్రెండ్ అయ్యాయో మీ అందరికీ కూడా తెలుసండి. చూడండి, పళ్ళుకి ఇలా రెడ్ కలర్ టాజిల్స్ కూడా వచ్చేసాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవి కూడా నేను ఎక్కువ తెప్పించాను, ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్కి ఎలా సెల్ అయిపోతాయో నాకు తెలిసి. ఇవి మీరు షాక్ అవుతారు ప్రైసెస్ చూసి. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ ఆల్సో ఇది వాషబుల్ అండి, ఈ ప్రింట్ అనేది పోదు. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వస్తుంది శారీ అంతా ఇలా వచ్చేసి. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి ఇది. తొందరగా పర్చేస్ చేసుకోండి.